హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఇంకా బెంగళూరులో వినాయక చవితి సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయినాయండి. ఎక్కడ చూసినా ఇంకా వినాయకుడి బొమ్మలు, ఆకులు, ఏమంటారు పత్రి అంతా అనమాట. ఫ్రూట్స్, కమలం పువ్వులు, ఎక్కడ చూసినా బొమ్మలు అసలు భలే ఉన్నాయి. ఇక్కడ గౌరీ గణేష్ పూజ బాగా చేస్తారనమాట. ముందు రోజు మంగళవారం రోజు అసలు చాలా బాగుంటుందండి. ఆ పూజ కూడా ఎంత బాగా చేస్తారంటే అందరికీ ముత్తైదులు తాంబూలం ఇచ్చుకోవడం చాలా మంచిగా ఉంటుంది. ఇదిగోండి ఇంకా బయట అసలు చూడండి, అసలు జనాలు అయితే ఎలా ఉన్నారంటే, బొమ్మలు కూడా బాగుంటాయండి గౌరీ గణేష బొమ్మలువి. అవి కూడా కుదిరితే చూపిస్తాను. ఇదిగోండి చూసారా, ఎక్కడ చూసినా ఇంకా ఏ ట్రాఫిక్ దగ్గర చూసినా అరటితో ఇవి. ఇదైతే కేఆర్పురం మార్కెట్ అండి. అసలు చూడండి గణేశుడి బొమ్మ ఎంత మంచిగా లైటింగ్ చాలా బాగుందండి అసలు. ఇంకా మార్కెట్ అయితే చెప్పక్కర్లేదు, పూల మార్కెట్ అసలు ఫుల్ క్రౌడ్ అనమాట. ఇదిగోండి ఇంకా నేనైతే ఈసారి ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను ఫ్రూట్స్ను ఫ్లవర్స్. మిగతా అన్నీ నేను కూడా వెళ్ళి తీసుకోవాలి మార్కెట్కి వెళ్ళి, అరటివి అవన్నీ. ఎందుకంటే ఆన్లైన్లో అవి చాలా కాస్ట్ అయిపోయింది. ఒక పీస్ వచ్చి 65 రూపీస్ చూపిస్తున్నారనమాట. ఇంకా బయట అయితే మనకి అంత కాస్ట్ ఉండదండి, రెండు కలిపి ఒక 70 రూపీస్కి అలా వచ్చేస్తాయి. ఇది ఇక్కడ ఆన్లైన్లో ఏంటంటే ఒక్కటే 65 రూపీస్ చూపిస్తుంది. ఇంకోండి అసలు పువ్వులు కూడా చాలా కాస్ట్లీ అయిపోయినాయండి. ఆన్లైన్లో అయితే నాకు మొత్తం కలిపి ఒక కేజీ వచ్చి 160 రూపీస్ పడింది పువ్వులు, బంతి పువ్వులు. ఇంకా గులాబీలు అయితే 45 రూపీస్ అలా వచ్చాయన్నమాట. సో నేను ఇంకా అందుకే ఆన్లైన్లోనే బుక్ చేసేసుకున్నాను ఈసారికి. అవి ఫ్రెష్గా వచ్చేయలేదు, నేను తర్వాత అది వీడియో చూసి పెడతాను, వీడియో తీసి. ఇంకా బెంగళూరు అసలు చాలా బాగా చేస్తారండి ఇక్కడ కూడా గౌరీ గణేష పూజ కానీ Vinayaka chaturthi కానీ చాలా మంచిగా చేస్తారు. ఈ పూజ చేసుకుంటే అన్నీ మంచిగా జరుగుతాయని అందరి నమ్మకం కదా మనకి. ఇదిగోండి మేమైతే బయటకు వెళ్ళి వచ్చాము, మా యానివర్సరీ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి మాకు. ఇంకోండి అసలు ఏ బండి మీద చూసినా అలా అనమాట. మార్కెట్ సైడు చూడగానే నాకైతే మా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. మనం కూడా అంతే కదా, మన పేరెంట్స్తో వెళ్ళి తీసుకొచ్చుకునే వాళ్ళం అలా. ఇంకా గణేష్ చతుర్థి అంటే అది పిల్లల పండగ అనమాట. చాలా మంచిగా ఎక్కడ లేని హ్యాపీనెస్ అంతా వచ్చేస్తుంది మనకి. ఇదిగోండి ఇదంతా బెంగళూరు కేఆర్పురం మార్కెట్ అండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట, మళ్ళీ రివర్స్లో చూపిస్తున్నాను. అసలు ఫుల్ లైటింగ్ పెట్టి మార్కెట్ కూడా అసలు ఎంత బాగా చేశారంటే, ఎందుకంటే అక్కడ టెంపుల్ ఉందన్నమాట సర్కిల్ దగ్గర, అక్కడ కూడా పూజలు చాలా బాగా చేస్తారండి. ఇంకా మనకి మెయిన్ ఏంటి, పాల తాలికలు, ఉండరాళ్ళు అండ్ వినాయకుడికి సంకల్పం చెప్పుకోవడం, అక్షింతలు వేసుకోవడం, ఇవే మెయిన్ అనమాట మనకి కథ చెప్పుకొని. ఇంకోండి లైటింగ్ చూసారా, ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ గణేషుడిది అనమాట ఆ బొమ్మ. ఇంకా నియర్లీ 10:30 అయిపోయింది కాబట్టి ఇంకా లైటింగ్ చాలా వరకు తగ్గించేసారు, తీసేశారు.
బొమ్మకు తీసేసారు. ఇంకా ఆపోజిట్లో మనకి వినాయక జ్యువెలరీస్ అవన్నీ షాప్స్ ఉంటాయండి గోల్డ్వి. ఇదిగోండి పార్వతీ పరమేశ్వరుల ఫోటో చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.